వచ్చిర్రా? ఇగోండి తినండి ఇక. నేను కేవలం ఒక 5,000 అడిగినా, అది కూడా ఏది చేత కాలేదు నీకు. నిన్ను చేసుకునే బదులు ఒక బిచ్చపోనైనా చేసుకునేది ఉండే. ఎప్పుడైతే నిన్ను చేసుకున్నానో నా జీవితం మొత్తం సర్వనాశనం అయిపోయింది. పైసలు తెచ్చినావా?
జ్యోతి.
ఆంటీ, రండి రండి, కూసో ఆంటీ.
జ్యోతి, బాగున్నావా? సంసారం ఎట్లా నడుస్తుంది?
ఆంటీ, ఏం బాగుండేమో, సంసారం నడుస్తుందా అంటే నడుస్తుంది అంతే.
అమ్మా, ఏమైందమ్మా? నీ మొగడు మంచిగా చూసుకుంటలేడా నిన్ను?
నా రాతనే బాగాలేదు అసలు.
అయ్యో, ఎందుకమ్మా? రవి ఇంటి ఖర్చులకు పైసలు ఇస్తలేడా?
అయ్యో లేదంటీ, ఇస్తున్నాడు.
మరి పిల్లల ఫీజులు కడతలేడా? పిల్లలను మంచిగా చూస్తలేడా?
లేదంటీ, పెద్ద స్కూల్లోనే వేసిండు, టైంకు ఫీజులు కట్టేస్తాడు.
అన్నీ మంచిగా ఉన్నాయి అంటున్నావు, తాగొచ్చి కొడుతుండా తిడుతుండా నిన్ను? నీ మొగడు అన్ని విధాలా మంచిగా చూసుకుంటుండు. మరి నీ తలరాత బాగలేదు ఎందుకు అంటున్నావు? ఓ పిచ్చిదానా, నువ్వు అదృష్టవంతురాలవమ్మా. రవిని మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, బంగారం లాంటి మనిషి. వాడిని అర్థం చేసుకొని నీ సంసారాన్ని మంచిగా చక్కదిద్దు. అర్థం చేసుకునే భర్త ఉన్నాక ఆడదానికి ఇంకేం కావాలమ్మా? మంచిగా ఉండుండ్రి.
వచ్చారండి మీరు? నన్ను క్షమించండి, నేను చాలా తప్పుగా అన్నాను మిమ్మల్ని, నన్ను క్షమించండి.
అదేం లేదు కుట్టి, నా పైన నీకు పూర్తి అధికారం ఉంది, నువ్వు నన్ను ఏమన్నా అనొచ్చు. అయినా నువ్వు 5,000 అడిగినావు కదమ్మా, 5,000 అయితే కాలేదు, ఒక 3,000 అయినాయి, తీసుకో అమ్మా.
నాకు మీ పైసలొద్దు, నాకు మీ ప్రేమ మీ తోడు కావాలి.